హాయ్ అండి, Narrasathish Vlogs చూస్తున్న వారందరికీ సీతాదేవి స్నానం చేసిన మందాకిని నది, ఆ తల్లి లోకమాత ఇగో ఇక్కడ స్నానం చేస్తుంది. చాలా మంది భక్తులు వస్తున్నారు పైనుంచి. చూడండి ఎంత అద్భుతంగా బట్టలు ఆరేసిన స్నానం చేసిన నది. ఇటు పక్కన అడవిలాగుంది, ఇటు వాగులాగుంది.
స్నానం చేసి గంగ గంగ వచ్చి ప్రవాసం వచ్చారు, స్నానం చేసింది. ఇక్కడ ఏమి ఉంటే ఇక్కడ వీడియో ఫోటో. నాకు ఆటో ఇట్లా.
రమేష్, సీతాదేవి స్నానమాడిన మందాకిని నది. ఇక్కడ అందరు ఇట్లా వచ్చి స్నానం చేయకుండా ఇట్లా నీళ్లు చల్లుకొని అమ్మవారిని వేడుకుంటారు. ఆ తల్లి ఏది కోరుకున్నా అది తప్పకుండా నెరవేరుస్తుంది. మందాకిని నది. సీతమ్మ తల్లి ఇక్కడ అడుగులు ఉన్నాయి చూడండి. ఇక్కడ డబ్బులు వేసి ఆ తల్లి మాతను వేడుకుంటారు. ఇక్కడ నుంచి అక్కడ స్నానం చేసి ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ అయ్యగారు ఉన్నారు.
मोबाईल मध्ये ए थोडं आम्हाला त्याला बोल. ए थोडं आम्हाला बी घे.
ఇక్కడ
ए भटजी गुरुजी.
त्याला भाषा काय समजे. ते पाय पाय पैदल हाणले, पाय हाणले, पाय.
బొట్టు.
सीतामाईचे पाय.